నృత్య దర్శకుడు జానీ మాస్టర్ అలియా షేక్ జానీ బాషాపై పోక్సో యాక్ట్ కింద కేసు నమోదైంది. మైనర్ గా ఉన్న సమయంలోనే ముంబై హోటల్లో ఆయన తనపై అత్యాచారం చేశారని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో బాధితురాలు పేర్కొంది. దీంతో పోక్సో యాక్టును పోలీసులు ఎఫ్ఐఆర్ లో యాడ్ చేశారు. ప్రస్తుతం పరారీలో ఉన్న ఆయన్ని పట్టుకునేందుకు పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్ గురించి సంచలన నిజాలు బయటకు వచ్చాయి. అలాగే ప్రముఖ నటి అనసూయ భరద్వాజ్ పుష్ప సినిమా షూటింగ్ సమయంలో బయటపెట్టిన విషయాలు ఏంటి వంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. జానీ మాస్టర్ దేశవ్యాప్తంగా ఎంతో పేరున్న సెలబ్రిటీ. అలాంటి వ్యక్తి అనేక ఏళ్లుగా తన మీద లైంగిక వేధింపులకు, ఫిజికల్ అసాల్ట్ కు పాల్పడుతున్నాడు అని చెప్పి అతని దగ్గర కొంతకాలం క్రితం దాకా డాన్స్ మాస్టర్ గా వర్క్ చేసిన ఒక యువతి కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేసిన యువతి తన మీద జానీ మాస్టర్ ఫస్ట్ టైం ముంబైలో ఉండే ఒక హోటల్ రూమ్ లో దాడి చేసినప్పుడు నా వయసు పదహారేళ్లు అని చెప్పి కూడా ఆ కంప్లైంట్ లో చెప్పారు. అంటే అప్పుడు ఆమె ఒక మైనర్ గర్ల్. డి రియాలిటీ షోలో పార్టిసిపేట్ గా వచ్చి అద్భుతమైన డాన్సులతో అందరినీ ఆకట్టుకున్న టాలెంటెడ్ డాన్సర్ ఆమె. డి ద్వారానే డాన్స్ మాస్టర్ జానీ ఆమెకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత అతని దగ్గరే ఆమె డాన్స్ మాస్టర్ గా పనిచేస్తూ ఉన్నారు. జానీ మాస్టర్ చాలా కష్టాల నుంచి స్వయం శక్తితో పైకొచ్చిన వ్యక్తిగా నిన్నటిదాకా జానీ మాస్టర్ అంటే ఇండస్ట్రీలో అందరికీ గౌరవం ఉండేది. కానీ బాధితురాలు తనకు జానీ మాస్టర్ చేసిన అన్యాయం గురించి కంప్లైంట్ చేసిన తర్వాత అతను అబ్స్కాండ్ అయిపోయారు, పరారీలో ఉన్నారు. సెక్సువల్ ఫేవర్ చేయకపోవడంతో ఆమెకు ఇండస్ట్రీలో డాన్స్ మాస్టర్ గా అవకాశాలు ఉండవని చెప్పి బెదిరించడం బాధితురాలు ఇప్పుడు ధైర్యంగా ముందుకు వచ్చి కంప్లైంట్ చేశారు. సైబరాబాదు పరిధిలో రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో ముందుగా ఆమె జీరో ఎఫ్ఐఆర్ ను నమోదు చేసిన తర్వాత ఆ కేసును నార్సింగ్ పోలీస్ స్టేషన్ కి ట్రాన్స్ఫర్ చేశారు. బాధితురాలు చేసిన కంప్లైంట్ తో Sheikh Jani Basha alias Jani master మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. బాధితురాలు కంప్లైంట్ ప్రకారం దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి అంటే ఐదేళ్లుగా జానీ మాస్టర్ హెరాస్ చేస్తున్నాడని చెప్పి ఆ అమ్మాయి కేసు ఫైల్ చేసింది. జానీ దగ్గర అసిస్టెంట్ గా వర్క్ చేస్తున్నప్పుడు ఎన్నోసార్లు సెక్సువల్ అసాల్ట్ కు గురయ్యానని చెప్పి ఆమె చెప్పింది. కొన్నిసార్లు క్యారవాన్ లోకి వచ్చి తన ముందే ప్యాంటు విప్పేసేవాడని, కోరిక తీర్చాలని చెప్పి వేధించేవాడని చెప్పి ఆమె రాసుకొచ్చారు. ఒప్పుకోకపోతే షూటింగ్ లో తనను కావాలనే అవమానించేవారని చెప్పి కూడా ఆమె రాశారు. ఆమె చేసిన కంప్లైంట్లు రెండు రకాలుగా ఆమె మీద దాడి చేసినట్లుగా తెలుస్తోంది. ఒకటి సెక్సువల్ అసాల్ట్, రెండు ఫిజికల్ అసాల్ట్. ఒక్కోసారి జుట్టు పట్టుకొని అద్దానికి వేసి కొట్టేవాడని చెప్పి కూడా బాధితురాలు కంప్లైంట్ లో రాసింది. తనకు లొంగనందుకు అందరి ముందు తిట్టడము, కొట్టడము, డాన్స్ చేస్తున్నప్పుడు తన శరీరాన్ని అసభ్యకరంగా తనకు ఇబ్బంది కలిగించేలాగా పట్టుకోవడం ఇలాంటివన్నీ చేశాడని చెప్పి ఆమె కంప్లైంట్ లో రాశారు. అలాగే చెన్నై, ముంబై ఇలా బయట లొకేషన్ లో షూటింగ్స్ కోసం వెళ్ళినప్పుడు తన మీద లైంగిక దాడి ఎలా చేసేవాడు కూడా ఆమె కంప్లైంట్ లో రాశారు. వీటన్నింటికంటే సంచలన విషయం ఏంటి అంటే మతం మార్చుకుని పెళ్లి చేసుకోవాల్సిందిగా జానీ తనను వేధించాడని చెప్పి ఆమె చెప్పడం. అలాగే ఆయనతో పాటు జానీ భార్య కూడా వేధించిందని చెప్పి బాధితురాలు భయంకరమైన ఆరోపణలతో కంప్లైంట్ చేశారు. దాని గురించి చెప్తూ ఒకసారి ఈ జానీ అతని భార్య ఇద్దరు కూడా తన ఇంటికి వచ్చారని చెప్పి, తను తలుపులు తీయకపోతే బలవంతంగా తలుపులు నెట్టుకుని లోపలికి వచ్చారని చెప్పి, అతని భార్య కూడా తన భర్తను పెళ్లి చేసుకోవాల్సిందిగా తనను బలవంతం పెట్టిందని చెప్పి, తను ఒప్పుకోకపోతే ఆమె తన చెంప మీద పదే పదే కొట్టిందని చెప్పి ఈ కంప్లైంట్లు ఆ బాధితురాలు రాశారు. అంతేకాకుండా అర్ధరాత్రులు కూడా జానీ తన ఇంటికి వచ్చి బలవంతంగా ఇంట్లోకి చొరబడేవాడని చెప్పి, తన స్కూటీని కూడా జానీ ధ్వంసం చేశాడని చెప్పి ఆమె తన చేతిరాతతో ఇచ్చిన కంప్లైంట్ లో ఉంది. ఆ బాధితురాల వయసు ఇప్పుడు ఇరవై ఒక్కేళ్ళు. ఆమె పదహారేళ్ల మైనర్ గా ఉన్నప్పటి నుంచి ఈ లైంగిక దాడి అనేది తన మీద జరుగుతుందని చెప్పి ఆమె కంప్లైంట్లు రాశారు. ఇలా ఆమెను ఇబ్బంది పెడుతుంటే ఆమె అతని దగ్గర వర్క్ చేయడం మానేసి తనే సొంతంగా కొరియోగ్రఫీ చేయడం అనేది మొదలుపెట్టింది. అయితే ఆమె వర్క్ ప్లేస్ కూడా వెళ్లి అక్కడ వాళ్ళందరినీ బెదిరించడము, ఖాళీ చేయించడము, అందరి ముందు ఆమెను కొట్టడం, జానీ ఒక హెల్ప్లెస్ సిచ్యువేషన్ ని క్రియేట్ చేసిన తర్వాత తన వర్క్ తాను చేసుకోనివ్వకుండా అతను అడ్డుకుంటున్న తర్వాత తనకు జరిగిన అన్యాయం గురించి మీడియాలో బయటకు చెప్పడానికి ఆమె ప్రయత్నం చేసింది. మీడియాలో అప్రోచ్ అయింది. అలాగే డాన్స్ మెంబర్షిప్ కార్డు ఇవ్వకుండా జానీ అడ్డుకోవడం వల్ల కూడా ఆమె ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ రకంగా కూడా ఆమెను వేధించారు అన్నది కూడా ఇప్పుడు బయటకు వచ్చిన విషయం. ఈ కేసు బయటకు వచ్చిన తర్వాత టిఎఫ్సిసి అంటే Telugu film chamber of commerce ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ఇక ఇదే సమయంలో ప్రముఖ నటి యాంకర్ అనసూయ ఒక ఆసక్తికర పోస్టు చేశారు. గత రెండు రోజులుగా ఎక్కడ చూసినా వినిపిస్తున్న పేరు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్. ఒక అమ్మాయి లైంగికంగా వేధిస్తున్నారని చెప్పి అతని మీద కేసు పెట్టడం సంచలనం సృష్టిస్తోంది. ఈ న్యూస్ పై ఎంతో మంది సెలబ్రిటీస్ స్పందించిన సంగతి తెలిసింది. అనసూయ కూడా తన ఇన్స్టాగ్రామ్ లో ఆ అమ్మాయి ఏదైతే అనుభవించిందో దానికి తాను చాలా బాధపడుతున్నాను. ఇలాంటి విషయంలో అమ్మాయిలు బయటికి రావడానికి ఇంత టైం తీసుకోవడం అనేది చాలా బాధగా ఉంది. ఎవరైతే ఇలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో వారు బయటికి రండి. వారు బయటికి వస్తే మీకు మీరు హెల్ప్ చేసుకోవడమే కాకుండా మీ ముందు జనరేషన్ పై కూడా హెల్ప్ చేసినట్లు ఉంటుంది. నేను ఆ అమ్మాయితో వర్క్ చేశాను. జరిగిన ఈ పరిస్థితుల్ని ఆ అమ్మాయి చాలా దాచుకొని మరీ పనిచేసింది. ఇది నిజం. పుష్ప షెట్లో నేను చాలాసార్లు తనని చూశాను. ఇలాంటి కష్టాలు వచ్చినా టాలెంట్ అనేది దాని వేను కనుక్కుంటుంది. కొన్నిసార్లు థింగ్స్ ఓవర్వెల్మింగ్ గా ఉన్నప్పుడు మనకు మనం స్టాండ్ తీసుకొని ఒకరి కోసం ఒకరు మాట్లాడాలి. ఈ వర్క్ ప్లేస్ లో ఉన్న నా తోటి మహిళలందరికీ స్ట్రెంగ్త్ ఉండాలని నా సపోర్ట్ ను అందిస్తున్నాను. అలాగే ఫిలిం ఛాంబర్ ఈ విషయంలో హానెస్ట్ గా యాక్షన్ తీసుకొని ఆమెకు న్యాయం చేకూర్చాలని నా గ్రాటిట్యూడ్ ని తెలియజేస్తున్నాను. ఇక్కడ మరింత బెటర్ మరియు సేఫ్ ప్లేస్ గా మారుతుందని ఆశిస్తున్నాను అంటూ ఆ అమ్మాయికి తన సపోర్ట్ ను అందిస్తూ పోస్టు చేశారు నటి అనసూయ భరద్వాజ్. ఏది ఏమైనా బాధిత మహిళకు న్యాయం జరగాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.